హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను Mangoda recipe, ఇది మధ్యప్రదేశ్లో చేసుకునే ముఖ్యమైన స్ట్రీట్ ఫుడ్ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందట. మా అక్క చేసిందండి, జబల్పూర్ నుండి అక్క వచ్చింది, మా అక్క చేసి పెట్టింది స్నాక్స్. అయితే సమ్మర్లో ముఖ్యంగా పెసలు ఎక్కువగా వాడుతూ ఉంటాము, మూంగ్ దాల్ కానీ మూంగ్ కానీ. వీటితో చేసుకునే ఈజీ రెసిపీ, పది నిమిషాల్లో మొత్తం రెసిపీ అయిపోతుంది. ఈ రెసిపీ చేయటానికి ముఖ్యంగా మొలక కట్టిన పెసలు కావాలి. మొలక రాకున్నా పర్వాలేదు, మనం ఒక రోజు ముందు నానేసుకొని నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు. రెండు కప్పుల పెసలు తీసుకున్నాను, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, రెండు ధనియాలు, రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు నీళ్లు వేయకండి ఒకటేసారి. ఒకసారి మనం గ్రైండ్ చేసిన తర్వాత ఆ తర్వాత మనకు చూసి ఏమాత్రం గ్రైండ్ అయిందో చూసుకొని ఆ తర్వాత కొంచెం నీళ్లు వేసి మరి గ్రైండ్ చేసుకోవాలి. ఇది దోసపిండిలాగా అట్లలాగా పట్టుకోకూడదు, మనకి స్నాక్ వెరైటీ కదా. కాస్త గారెలు, వడలు లాంటివి, పకోడీలు అలా వేసుకోవడానికి వీలుగా ఉండే కన్సిస్టెన్సీలో మనం మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్నప్పుడే ఉప్పు వేసేసామంటే ఈజీగా మెదిగిపోతుంది. ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి. ఎప్పుడైనా కూడా పెసలకు కానీ పెసర బ్యాళ్ళకు కానీ ఉప్పు కొంచెమే పడుతుంది కదా. మనము ముందుగానే కొంచెం సన్నగా ఉల్లిపాయలు కోసి పక్కన ఉంచుకోవాలి. వాటిని మిక్సీలో వేయకూడదు. ఇందులోకి కొంచెం బియ్యపిండి, అంటే ఒక చిన్న కప్పు బియ్యపిండి వేసి ఉల్లిపాయలు వేసి కలిపి రెడీగా ఉంచుకోవాలి. కొంచెం ఉల్లిపాయల్ని అలాగే అట్టపెట్టేసేయాలి. ఇప్పుడు బాగా కాగిన నూనెలో సిమ్లో పెట్టేసి ఉండలు ఉండలుగా చేసి మనము బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. వీటిని పర్టికులర్గా ఇదే షేప్లోనే చేసుకోవాలని లేదండి, మనము గారెల్లాగా చేసుకోవచ్చు, ఆ తర్వాత పకోడీలాగా వేసుకోవచ్చు, ఆ తర్వాత ఇలా ఉండలుగా కూడా చేసుకోవచ్చు. ఉండలుగా అయితే చాలా బాగా కనిపిస్తాయి. హైలో పెడితే మాడిపోతాయి. మనము ఉల్లిపాయల్ని అలా అద్ది వేస్తున్నాం కదా, పై పొర ఉల్లిపాయలు ఉంటుంది కాబట్టి మాడిపోతాయి. కొంచెం లో మీడియం ఫ్లేమ్లోనే మనము కాల్చుకోవాలి.
పది నిమిషాల్లో మొత్తం రెసిపీ అంతా అయిపోతుంది. చూడండి, ఇలా కాల్చుకోవాలి. అలా అలా తిప్పుతూ ఉంటే మనకు ఈజీగా రెసిపీ అయిపోతుంది. కరకరలాడుతూ సూపర్గా వస్తాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీటికి నంచుకోవటానికి సాస్ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్ టొమాటో చట్నీ సూపర్గా ఉంటుంది. కొత్తిమీర చట్నీ కూడా బాగుంటుందండి. నేనైతే టొమాటో చట్నీతో ఇచ్చానన్నమాట. చాలా ఈజీగా చేసేసింది ముందరనే మా అక్క, సూపర్ ఫాస్ట్ అనమాట. ఇంకా ఈ రెసిపీ అలా చేసి అలా ఇచ్చేసిందండి. చెప్పాలంటే ఐదు నిమిషాల్లో రెసిపీ అయిపోయింది అనేసుకోవచ్చు. చూస్తారు కదా, కరకరలాడుతూ భలేగా వచ్చాయి. ఇలా సర్వ్ చేసి ఇచ్చేసేయండి. గెస్ట్లకైనా మన ఇంట్లో వాళ్ళకైనా లొట్టలు వేసుకొని తినేస్తారు. మీరు కూడా ఒకసారి ఇంత ఈజీ రెసిపీని ట్రై చేసి చూడండి. మా అక్క చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.